Audio Jungle. Audio Jungle.
యువ నాయకులు, భవిష్యత్ నాయకులు, ఈ రాష్ట్ర దశ దిశ మారుస్తా ఉన్న నాయకుడు నిండు నూరేళ్ళు ఉండాలని ఈ రోజు ప్రతి తెలుగు వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు. రాష్ట్ర భవిష్యత్తు మారబోతా ఉంది. క్వాంటమ్ అనే కానీ, గూగుల్ కానీ, ఇలాంటి హైటెక్ టెక్నాలజీ ఈ దేశ ఆంధ్రప్రదేశ్కి పరిచయం చేస్తూ భావితరాలకు భవిష్యత్తు నిర్దేశిస్తున్న యువ నాయకులు, రాష్ట్రం కాబోయే ముఖ్యమంత్రి వర్యులని నేను తెలియజేస్తూ.
ఓకే, ఈరోజు తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, మా యువ నాయకుడు నారా లోకేష్ 43వ బర్త్డే సందర్భంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సంబరాలు బ్రహ్మాండంగా జరుపుకున్నారు. 43 కేజీల కేక్ కట్ చేసి అర్బన్ నియోజకవర్గ ప్రజలంతా బ్రహ్మాండంగా మా యువ నాయకుడికి బర్త్డే విషయం చెప్పడం జరిగింది. ఇవే కాకుండా ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఉండే అన్న క్యాంటీన్లో అయితే ఏమి, అలాగే హాస్పిటల్లో మొత్తం అక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. 3 అన్న క్యాంటీన్లు ఉంటే 3 అన్న క్యాంటీన్లు కానీ ఈరోజు ఫ్రీగా భోజనం 3 పూట్ల ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా ప్రతి క్లస్టర్లోను, ప్రతి డివిజన్లోనూ కేక్ కటింగ్లు పెట్టి బ్రహ్మాండంగా ఈరోజు మా యువ నాయకుడు బర్త్డే జరుపుకోవడం జరిగింది. 43 ఏళ్లకే ప్రపంచ చరిత్రలో కనువిని విధంగా ఈరోజు అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ అయితే ఏమి, గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేసి ఈరోజు IT విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతూ అనేకమైనటువంటి విద్యా సంస్కరణలు అయితే ఏమి, ప్రపంచంలోనే నారా చంద్రబాబు నాయుడు, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నంబర్ 1లో నిలబెడుతూ ఉంటే దానికి ఎంతో సహకారం అందిస్తూ ఈరోజు తండ్రికి తగ్గ తనయుడుగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు పేరు సంపాదించారు. ఈరోజు మీరు చూస్తున్నారు, ప్రపంచం మొత్తం తిరిగి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. ముఖ్యంగా నిన్నటికి నిన్న విశాఖపట్నంలో ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా గూగుల్ సంస్థను తీసుకొచ్చి ఈరోజు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు మంచి గుర్తింపు తెచ్చుకున్నారని చెప్పేసి తెలియజేస్తూ, మరొక్కసారి మా యువ నాయకుడికి మా అర్బన్ నియోజకవర్గ ప్రజల తరపున హ్యాపీ బర్త్డే విషయం తెలియజేస్తా ఉన్నాం.
యువ నాయకుడు, గౌరవ ముఖ్యమంత్రి గారి తనయుడు, గౌరవ గతంలోని ముఖ్యమంత్రి గారి నందమూరి తారక రాముని మనవడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా పేదోళ్ళందరికీ దేవుడైనటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా పేదవారికి గుప్పెడు మెతుకులు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది చంద్రదండు ఆధ్వర్యంలో. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేదరికం పైన బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై ప్రతి ఒక్క యువకునికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు విద్యా మంత్రిగాను, IT శాఖ మంత్రిగాను ఈరోజు రాష్ట్రానికి ఎన్నలేని కృషి చేస్తున్నటువంటి మా భవిష్యత్తు కాబోయే ముఖ్యమంత్రి, మా భవిష్యత్తు నాయకుడైనటువంటి మా లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మన మారుతినగర్లోని పేదలు, అలాగే బడుగులు, బలహీనులు నివసించే ప్రాంతంలో ఈరోజు అన్నదాన కార్యక్రమాలను చేపట్టడం మాకెంతో సంతోషదాయకమైనటువంటి విషయము. ఎందుకంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అనేది పేదల కోసం, బడుగుల కోసం, తాడితుల కోసం పుట్టినటువంటి పార్టీ. ఈ పార్టీ నాయకత్వాన్ని వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు సార్ గారు వయసును లెక్క చేయకోకుండా ఈ ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపించడానికి శాయశక్తుల కృషి చేస్తూ పేద వర్గాలకు ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షేమకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది. ఉదాహరణగా మేము ఈ రోజు ఈ పేదోళ్లకు గుప్పెడు మెతుకులు పెట్టాలని మేము అన్నదాన కార్యక్రమం చంద్ర